నమస్తే, welcome to TV999 news. Vinayaka Chavithi ఉత్సవాల సందర్భంగా ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ బోయిని చెరువును సందర్శించిన జీహెచ్ఎంసీ నగర mayor Gadwal Vijayalakshmi, Kukatpally zonal commissioner Apoorva Chauhan, DC Krishnaiah, old Bowenpally 119 division corporator Shri Mudam Narasimha Yadav కలిసిబోయిన చెరువును సందర్శించారు. చెరువులో గుర్రపు డెక్క త్వరగా తొలగించాలని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ మాట్లాడుతూ వారం రోజుల ముందు నోటీసులు వచ్చిన వెంటనే కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పందించి కలెక్టర్ దృష్టికి ముఖ్యమంత్రి కలుస్తానని స్థానిక ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో బస్తీ వాసులు, డివిజన్ నాయకులు గడ్డం నరసింహరావు, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, శ్రీనివాస్ రెడ్డి, పోచయ్య, దేవేందర్, సీనియర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము ఇక్కడ స్విమ్మర్లను పెడతాం, వర్కర్లను పెడతాం, cleaning purpose.
పెడతారు. Right, that's what I'm saying.
Day to day మేము 10 మెంబర్స్ని పెడతాం మేడం లేక్కి.
ఇక్కడ మెయిన్
ఎవ్రీ Day అంటే round the clock.
Round the clock. So మీరు రౌండ్ the clock అంటే ఎంతవరకు వినాయకులు పడతాయి ఇక్కడ?
యాక్చువల్ ఏం చేస్తామంటే మేడం, వినాయకులు వేస్తారు కదా, పెద్ద వినాయకులు వేస్తారు కదా మేడం.
3 వరకు కూడా
వినాయకులు వేసిన తర్వాత వేసిన ఒక 1-2 అవర్స్ తర్వాత మళ్ళీ తీస్తూ ఉంటాం మేడం.
అది తీసి పక్కకు పెట్టేస్తాం.
ఇమీడియట్ తీస్తూ ఉంటాం మేడం, తీస్తూ ఉంటాం, తీస్తూ ఉంటాం.
అవును, తీసేస్తూ ఉంటారు. అవును, తీసేస్తూ ఉంటారు.
కంటిన్యూషన్ వర్క్ అనేది ఈ 10 మెంబర్స్ వాటర్ రీసైకిల్ అంటే కొన్ని పంపింగ్ చేస్తాం, కొన్ని డివాటరింగ్ చేస్తాం.
అవును, వాటర్ కూడా చేంజ్ చేస్తూ ఉంటారు, చేస్తుంటారు.
కంటిన్యూషన్ నడుస్తుంది మేడం ప్రాసెస్ అది.
అవును అవును
నెక్స్ట్ ఏం చేస్తామంటే మనకు శానిటేషన్ టీమ్స్ ఉంటాయి, 2 టీమ్స్ ఉంటాయి, 2
అవును.
శానిటేషన్ టీమ్స్
టీమ్స్
షిఫ్ట్కి 9 మెంబర్స్ ఉంటారు. 3 షిఫ్ట్లు 24/7. ఇంకోటి ఏంటంటే ముగ్గురు సూపర్వైజర్లు ఉంటారు. షిఫ్ట్కి ముగ్గురు సూపర్వైజర్లు, 10 మెంబర్స్. 3 షిఫ్ట్లు అలాగే ఉంటారు. ఎండింగ్ వరకు ప్లానింగ్ చేస్తాం.
So 9 members per shift.
yes Yes,
So 9 అట్లా 3 షిఫ్ట్.
3 షిఫ్ట్లు, 6 to
మాది 10 మెంబర్స్, 3 షిఫ్ట్లు.
3 షిఫ్ట్స్ ఉంటారు. ఇక్కడ
ఇక్కడ తీసుకొని ఒక 2 వెహికల్స్ రెడీగా ఉంటాయి.
రెడీ ఉంటాయి. ఐటమ్స్ కూడా ఇమీడియట్ డిస్పోజ్ చేస్తూ ఉంటాం, డిస్పోజ్ చేస్తూ ఉంటాం.
ఎప్పుడప్పుడు దాంట్లో యాడ్ చేసేస్తుంటాం, తీసుకపోయి
అది అయాన్ అదంతా ఎక్కడ పెడతారు? ఇప్పుడు వేసింది పిఓపిఏ పడతాయి అనుకోండి, అవన్నీ ఎక్కడ పోతాయి?
ఐరన్ వాళ్ళు లేబర్
అన్నీ అక్కడేనా?
జవార్నార్ వెళ్తాం,
అన్నీ అన్నీ అందులోనే వేసి, అన్నీ అలానే వేసి ఒకటేసారి
అంత అట్లనే.
జవార్నార్ తీసుకెళ్తాం,
ఈ గ్రీన్ వేస్ట్ ర్యామ్కి తీసుకెళ్ళి
రామ్కి తీసుకుంటాం.
రామ్కి వాడి ఎందుకంటే పక్కన ఉంది మేడం
ఇక్కడ మీరు బిన్స్ పెడతారు కదా.
పెద్ద పెద్ద బిన్స్ రెండు పెడతాం
బిన్స్
ఉంటాయి. ఒక వెహికల్ కూడా
ఎప్పటికప్పుడు క్లీన్ చేసేటప్పుడు.
టుడే వేర్ అదే ర్యామ్కి ఏది? ఇక్కడ రండి.
ఒకటి కోఆర్డినేషన్ లేదా ఎక్కడ కూడా అసలు ఏమి.
What is this అండి? What is that?
Madam, we tried last night also. Approach is not there. From here it is very difficult unless we remove the grill. No? Lifting will not take place. We tried last time also. Last night in fact.
Then how do you do it every?
మీరు లేరని ఫైర్ అవుతుంది. డిపార్ట్మెంట్ ఎవరు లేరని.
Just remove it.
కనిపించరు.
మళ్ళీ వెల్డింగ్ చేపించి. Not an excuse అని చెప్తాను. This is not An excuse. You could have found out another alternative.
Madam, last time they put it there. They removed the grill there.
Yeah. Okay.
Now this time they have kept here.
Okay, you please tell them, whoever, చెప్పండి ఎవరు ఇక్కడ
సార్, అది ఒక నిమిషం అక్క. గ్రిల్ తీయని పెద్ద ఇది కాదు సార్, దానికి మనం చూపించి తీస్తే మనం కరెక్ట్ చూశాను.
అక్కడ చూడు, ఆల్రెడీ అక్కడ ఒకటి చేసిండు.
అవాక ఇదంతా కూడా ఇగో ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇదంతా కూడా ఆ రోజు తీసింది.
Yeah.
మేము కొబ్బరికాయ కొట్టి వెళ్ళాం. ఆ రోజు 20 రోజులు అవుతుంది దగ్గర దగ్గర.
No.
తీసి లాభం లేదు కదా అది.
Immediately tomorrow it should be done. Tomorrow it will be, yeah.
Today
And please, ఎవరన్నా ఎవరున్నారో I want pictures.
తీసి ఉపయోగం లేదు కదా చేసి. చెర్లకి తీసి ఏం లాభం ఉండదు, చెర్లకి తీసి లాభం లేదు కదా.
Okay. No, Apur, you need to be little bit proactive in these things because these cause, ఎందుకంటే yesterday they were telling me how much dengue cases have come because of this, because of this, because what they just keep it like that. And these people, entomology team, do not spray it. Spray చేయకుండా ఏమైపోతుంది? ఇక్కడ స్ప్రెడ్ అవుతుంది డెంగ్యూ. Because మరి ఏం తమాషా వాళ్ళది.
వాళ్ళు ఇంపార్టెంట్ కాదు సార్, వాళ్ళు కదా చాలా ఇంపార్టెంట్. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చాలా.